హలో అండి, Midde Thota Lo Palle Ruchulu ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియో ఏంటంటే గుడ్డు, వేప నూనె, ఆముదంతో ఒక చక్కటి ఫర్టిలైజర్తో మేము ముందుకు వచ్చానండి. అదేంటి అనేది మీకు చూపిస్తాను. ఈ గుడ్డు, వేప నూనె, నీమ్ ఆయిల్ ఈ ద్రావకం అనేది మొక్కలకి మంచి పోషకాలు ఇస్తుందండి. దీనికి ఏమేమి కలపాలంటే ఒక గుడ్డు, నేనైతే ఒక గుడ్డు తీసుకుంటున్నాను. అంటే మొక్కలను బట్టి మీరు తీసుకో, దగ్గర దగ్గర 100 మొక్కల దాకా ఉన్నాయండి. దానికి ఒక గుడ్డు సరిపోద్దండి. ఇంకా ఎక్కువ ఉంటే 2 గుడ్లు వేసుకోండి. ఒక గుడ్డు, తర్వాత నీమ్ ఆయిల్ అంటే వేప నూనె అండి, ఒక 2 స్పూన్లు వేప నూనె వేసుకోవాలి. ఇది ఆముదం అండి, వంట ఆముదం, ఒక స్పూన్ ఆముదం. ఈ మూడు కలిపి ఒక ద్రావకాన్ని మనం తయారు చేసుకుందాం. ఆ ద్రావకం ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను ఇప్పుడు. అయితే ఇవన్నీ మనం చేసే ముందు మీకు ఒక చిన్న విన్నపం అండి. ప్రతి ఒక్కరు మొక్కలు పెంచాలనేది నా యొక్క ఆశ అండి. చూడండి, మనం ప్రొద్దుట రాగానే మొక్కల్లోకి వచ్చి ఒక గంట అలా ఉంటే ప్రకృతిలో ఈ గాలిని పీలుస్తూ ఉంటే మనకి చక్కటి ఆరోగ్యం వస్తుందండి. పిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు మొక్కలు పెంచండి. అయితే ముందుగా నేను ఇదిగోండి, ఇది గుడ్డు. ఈ గుడ్డుని మిక్సీ వేసుకుంటున్నానండి. మిక్సీ జార్ పైకి తీసుకొచ్చాను. దీంట్లో ఇది గుడ్డు పగలగొట్టుకొని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గానే వేసుకోవచ్చు. ఇది చిన్నదిగా ఉంది కదా గిన్నె, నేను కొంచెం పగలగొట్టి వేస్తున్నానండి. నేను ఒకటే గుడ్డు వేస్తున్నాను. మీకు ఇంకా ఎక్కువ దగ్గర దగ్గర ఇది 100 మొక్కల దాకా ఉపయోగపడుతుందండి. ఈ గుడ్డు ఒకటే కాదండి, పెంకులు కూడా దీంట్లో వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక స్పూను ఆముదం, ఒక స్పూన్ ఆముదం వేసుకోండి. తర్వాత ఇదిగోండి నీమ్ ఆయిల్ అంటే వేప నూనె అంటారు ఇది ఒక స్పూను. ఇదిగోండి ఈ మూడు ఇలా దీంట్లో వేసుకున్న తర్వాత దీన్ని మిక్సీ పడదాం. ఇప్పుడు ఎప్పుడు కూడా ఈ పెంకులు పడేయవద్దండి. దీన్ని ఈ పెంకులు ఏ విధంగా ఉపయోగపడితే అది కూడా మీకు చెప్తాను. మీకు దీన్ని ఇలా మూత పెట్టుకొని కొంచెం గ్రైండ్ చేసుకోండి. ఇదిగోండి ఇలా మిక్సీ పట్టుకున్నాక దీన్ని వాటర్లో కలుపుకోవాలండి. అయితే ఇది ఇదిగోండి, ఇది మిక్సింగ్ చేసిన తర్వాత నేను దగ్గర దగ్గర ఒక 20 లీటర్ల నీటిలో ఇది కలుపుతున్నాను. ఇంకా మనం ఒక 30 లీటర్లు కూడా కలుపుకోవచ్చు. నేను తక్కువ మన మొక్కలను బట్టి నేను కలుపుతున్నానండి. మొక్కలు ఎక్కువ ఉన్నాయనుకోండి రెండు గుడ్లు వేసుకోండి. అయితే మీరు ఇదే కాదండి, ఒకవేళ ఇది కొంచెం స్మెల్ వస్తుంది, స్మెల్ వస్తుందని మీరు ఏం చేస్తారంటే, ఇది గుడ్డు స్మెల్ పడని వాళ్ళు ఏం చేయాలంటే గుడ్డు వేసుకోవద్దండి, కొంచెం శనగపిండి వేసుకొని మిక్స్ చేసుకొని మొక్కలకు ఇచ్చుకోవచ్చు. ఇది చీడ పురుగులు అనేది రాకుండా ఉంటుంది. చీడ పురుగులే కాదండి, మొక్కల గ్రోతింగ్ అనేది ఎక్కువగా ఇస్తుంది. ఇది ఎట్లా కలుపుతానో ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, ఇది బ్లాక్ టబ్ ఒకటి తీస్తున్నాను. ఇదంతా దీంట్లో వేస్తున్నాను. వేసిన తర్వాత దీంట్లో దీని నిండా వాటర్ నింపుతానండి. మనకి ఇంకా ఎక్కువ మొక్కలు ఉన్నాయనుకోండి, మీరు దగ్గర దగ్గర 100 మొక్కల దాకా ఉన్నాయి, దానికని నేను సరిపడగా పెట్టుకున్నాను. ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా నీళ్ళు ఎక్కువ పోసుకోవచ్చు, ఏం తక్కువ ఎక్కువ ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు నీళ్ళు నింపాక మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలా నేను వాటర్ నింపుకున్నాను. అయితే దీన్ని దీంట్లో స్ప్రేయర్ దాంట్లో నింపుకుంటున్నానండి. ఈ వేప నూనెలో మెగ్నీషియం ఉంటుందండి. ఇది స్ప్రే చేస్తే మొక్కలు గ్రోత్ వస్తుంది, ప్లస్ చీడ పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. వారంకి ఒకసారి నేను ఏదో ఒకటి ఇస్తూ ఉంటానండి. దీని నిండా నింపుకున్నాక స్ప్రే ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగ దీని నిండా నింపుకున్నాను. అయితే ఇది వడపోసిన తర్వాత ఇది వచ్చింది కదండి గుడ్లు అనేది, ఈ తొక్క అనేది, ఇది పెంకులు. ఈ పెంకుల్ని ఏం చేయాలంటే మనం ఇదిగోండి చూపిస్తాను మీకు. ఈ పెంకుల్ని ఇలా ఇలా తవ్వైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చుట్టూ మొక్క చుట్టూ ఇలా జల్లుకోవచ్చు అండి. దీంట్లో పొటాషియం అనేది ఉంటుంది, అందుకని మీకు ఇది చూపించాలని అది మీకు చెప్తున్నాను, మీకు అర్థమవుతుందని. ఇది స్ప్రే ఎట్లా చేయాలంటే, ఇదిగోండి మల్బారీ మొక్క చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. ఇదిగోండి, ఇది మల్బారీ మొక్క. ఇది మొక్క చూసారా ఎంత కాయలు కాస్తున్నాయో పిందెలు. ఇలా మనం దీనికి నిండా మొక్క అంతా తడిసేటట్టు స్ప్రే చేసుకోవాలండి ఎప్పుడు కూడా. ఈ చీడ పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. ఇది మొత్తం మొక్క అంతా ఇలా మునిగేటట్టు కొట్టాలండి, మొక్క అంతా తడిసిపోవాలండి. ఎక్కడ కూడా అసలు ఇది చేయకుండా ఉంచాలండి. దాని బదులు మనకి చీడ పురుగులు అనేవి రాకుండా ఉంటాయండి. ఈ మొదల్లో కూడా ఇలా కొట్టండి. ఇదిగోండి, చెట్టు మొదల్లో కూడా కొంచెం కొట్టుకుంటే బాగుంటుందండి. ఇదిగోండి, ఇది చూసారా మిర్చి మందారం ఎంత గ్రోత్ ఉందో అసలు, పువ్వులు ఎలా కాస్తున్నాయో చూడండి. ఇలాగ మొక్కల పచ్చదనం అంటే మనం వారంకోసారి ఈ ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి. అయితే ఇది చాలామంది అంటున్నారు ఈ పువ్వులు రాలిపోతున్నాయని. పువ్వులు రాలిపోతున్నాయి అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే దీనికి ఎప్సమ్ సాల్ట్ వారంకోసారి కంపల్సరీ ఇవ్వాలండి. ఇస్తే పువ్వు అనేది రాలదు, మందార పువ్వులు. ఇదే కాదండి, ఇదిగోండి ఇంత చిన్న పైపులో మీకు వేస్ట్ పైపులు చూపించిన ఒక వీడియో పెట్టాను చూడండి. దీంట్లో టమాటాలు ఎలా కాస్తున్నాయో. ఇలాంటి పోషకాలు ఇస్తుంటే టమాటాలు, ఇదిగోండి చిక్కుడుకాయలు చూసారా, చిక్కుడుకాయలు ఇంత చిన్న పైపులో పెట్టానండి చూడండి. ఇలా కాస్తూ ఉంటే మీరు స్ప్రే ఒకటే కాదండి, ఇట్లా వాటర్ కూడా పోసుకోవాలండి. కొంచెం స్ప్రే చేసిన తర్వాత చూడండి టమాటాలు ఎలా కాసినాయో. ఇలా ఫర్టిలైజర్ మనం ఇస్తూ ఉంటే వారం వారం మన మొక్కలు ఇట్లా హెల్తీగా ఉంటాయి. ఇలా మనకి కాపు అనేది ఇస్తూ ఉంటుంది. ఎల్లో మందారం ఇది చూసారా ఎలా ఉన్నాయో, ఎలా కాస్తున్నాయో. ఇలా మనం ఇస్తూ ఉంటే మొక్కలకి చాలా గ్రోత్ వస్తుంది దీంట్లో. ఇదిగోండి ఇలా మొక్క అంతా తడిసేటట్టు మనం చేయాలండి. అప్పుడే మనకి దీంట్లో ఉన్న పురుగులు, చీడ పురుగులు అనేవి పోతూ ఉంటాయి. ఎస్ఎం సాల్టే ఇస్తూ ఉండాలండి 10 రోజులకు ఒకసారి అయినా. ఇలా గ్రోత్ పెరుగుతుందండి మొక్కలు. ఇది ఎక్కువగా పగలే కొట్టండి, ఎందుకంటే బాగా స్మెల్ వస్తుంది కాబట్టి పగలు కొడితే వెంటనే ఆరిపోతూ ఉంటుంది. అయితే గుడ్డు కలపకపోతే మీరు ఎప్పుడు కొట్టుకున్నా పర్వాలేదండి. గుడ్డు కలుపుతున్నా కూడా వాసన పడదు, మాకు వాంతులు అవుతాయి, కొంతమంది నీసు వాసన పడదు కదండి. అలాంటి వాళ్ళు పగల కొట్టండి. శనగపిండి కలిపారనుకోండి మీరు ఎప్పుడు కొట్టినా పర్వాలేదు. ఇది మందార మొక్కలే కాదండి, గులాబీ మొక్కలకు కానీ జామ మొక్కలకు కానీ మనం ప్రతి ఒక్క మొక్కకి ఇది ఉపయోగపడుతుందండి. ఇలా ఇస్తూ ఉంటే మన మొక్కలు చాలా గ్రోత్ ఉంటాయి, చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. అంతేకాకుండా మనం ప్రతి వారానికి ఒకసారి ఏదో ఒక ఫర్టిలైజర్ ఇస్తూ ఉండాలండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
రే మా మ గ రే స స స ని ద ప స.